వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శామీర్పేట్ మండలం అలియాబాద్ చౌరస్తాలోని రత్నాలయంలో నిర్వహించిన వైకుంఠ ఏకాదశి పూజలు ఘనంగా జరిగాయి. స్వామివారి దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. రత్నాలయంకు వచ్చిన భక్తులు ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి అంటే ముప్పై మూడు కోట్ల దేవతల సహా సామాన్య ప్రజలు కూడా దర్శించుకునే రోజు అని తెలిపారు. తిరుమలలో జరిగే సేవలు ఈ రత్నాలయంలో కూడా జరుగుతాయన్నారు. భక్తులకు ప్రాధాన్యతనిస్తూ స్వామివారి దర్శనం అందుతుందన్నారు. సుప్రత సేవ, అర్చన, అభికం వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. మరలా వచ్చే ముక్కోటి ఏకాదశి వరకు స్వామివారి తమను కాపాడాలని భక్తులు కోరుకుంటారన్నారు. ఈ ఆలయంలో భక్తుల వారి కోరికలను తీర్చుకునేందుకు తలాభార సేవ పేరుతో స్వామివారికి తులాభారం చేస్తారని అర్చకులు తెలిపారు.
ఆడ ఇప్పుడే గొప్ప ఆడ అసలు ఇంటికాడ పనోళ్ళు అయితే తిరుగుతా ఉంటారంట. పనోళ్ళు తిరుగుతా ఉంటారంట.
క్షేమ ధైర్య ధైర్య వీర్య పుష్ప అర్చనంచ శ్రీ వైష్ణవ మహాయజ్ఞం కరిష్యే. అందరూ కూడా ఓం శ్రీనివాసాయ నమః అనుకుంటున్నారు. ఓం తాభ్యాం త్రివాసనే నమః, మాయాజూదవిహారాయ నమః, గరుడ స్కందవాసినే నమః, అనంతశిరసే నమః, అనంతానంతాయ నమః, అనంతచరణాయ నమః, శ్రీశైల నిలయాయ నమః, రామ బ్రహ్మముహూర్తోత్తమాయ నమః, శంఖచక్రవర ప్రరథకందరాయ నమః, బ్రహ్మకర్మరామస్తురదే నమః, అద్భుతానందస్వామినే నమః, శ్రీ పద్మావతి గోదాదేవి వెంకటేశ్వర స్వామి నమః.
రత్న.
రత్నాలయ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈరోజు వైకుంఠ ముక్కోటి ఏకాదశి. ఇవాళ జనవరి పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ రోజున ముక్కోటి ఏకాదశి మన అదృష్టాన్ని వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో సహా మనం కూడా స్వామివారిని దర్శించుకునే భాగ్యం ఈరోజు మనకు కలిగిందనమాట. ఇది రత్నాలయ దివ్యక్షేత్రం. దీనికి మరొక పేరు కూడా ఉంది. భక్తులు ఇస్తుంది ఏమిటంటే తెలంగాణ తిరుపతి అని భక్తులు పిలుస్తూ ఉంటారు. మేమే ఆశ్చర్యపోతున్నాం, ఏమిటి అలా పిలుస్తున్నారు అంటే, అయ్యా మేము తిరుపతి వెళ్ళలేని పరిస్థితుల్లో మాకు ఈ ఆలయం ఇక్కడ ఏర్పడిందండి. ఈ ఆలయం సుమారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రెండు వేల రెండవ సంవత్సరంలో దీనికి శంకుస్థాపన జరిగింది. రెండు వేల మూడవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన ఇది ప్రతిష్ఠ చేశారు శ్రీమాన్ పసునూరు వెంకటేష్ గారు, రమాదేవి గారు దంపతులు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తిరుమలలో జరిగేటువంటి సేవలు అన్నీ కూడా ఆ విధంగానే జరుగుతూ ఉండాలి. భక్తులకు మాత్రం సులభంగా దర్శనం అవ్వాలి, ఎక్కువ ఖర్చుతో కాకుండా నిరుపేదలకు కూడా వచ్చి చక్కగా దర్శనం చేసుకొని హాయిగా ఆనందంగా స్వామివారిని కనులారా చూస్తూ, ఎవరు బయటకు వెళ్ళిపోండి బయటకు వెళ్ళిపోండి అని తోసే విధానం కాకుండా చక్కగా స్వామివారిని కనులారా చూస్తూ తృప్తిగా దర్శనం చేసుకొని తరించేటువంటి దివ్యమైనటువంటి సుందరమైనటువంటి భవ్యమైనటువంటి దివ్యక్షేత్రమే ఈ రత్నాలయ క్షేత్రం. ఇక్కడ తిరుమలలో జరిగే సేవలు అనగా ఉదయం సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, అభిషేకం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతి నెలకోసారి వచ్చే శ్రవణ నక్షత్రం నాడు స్వామివారి యొక్క అభిషేకం జరుగుతుంది, సాయంత్రం కళ్యాణం జరుగుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా వైష్ణవ సాంప్రదాయమైనటువంటి పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, అధ్యయనోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఈ ముక్కోటి ఏకాదశి నాడు సుమారు ఒక యాభై వేల మంది ప్రజలు వచ్చి చక్కగా స్వామివారిని దర్శించుకొని హాయిగా తనివి తీరా పులకించి మరలా వచ్చే ముక్కోటి ఏకాదశి వరకు మమ్మల్ని కాపాడు తండ్రి అని భక్తులు స్వామివారిని కోరుకుంటూ హాయిగా ఆనందంగా వారి వారి స్థానానికి వెళ్ళడం, స్వామివారి యొక్క అనుగ్రహం వారికి లభించడం మనం ఎంతో చేసుకున్నటువంటి అదృష్టం. కాబట్టి మీరు కూడా ఎవరైనా చూస్తున్న వాళ్ళు చక్కగా ఈ రత్నాలయానికి విచ్చేయండి, స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరించాల్సింది కోరుతున్నాం. మన భారతదేశం నుండి చాలా రాష్ట్రాల నుంచి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతుంటే మీరు ఏమో మాట్లాడుతున్నారంటే మీ భాష ఏమిటంటే మాది బెంగాలీ అంటారు. ఓహో, మీరు అక్కడి నుంచి వచ్చారంటే అవునండి అని చెప్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఈ ఆలయంలో మరొక దివ్యమైన కార్యక్రమం ఏంటంటే తులాభార సేవ అని ఉంది. భక్తులు వారి వారి కోరికలు తీర్చడానికి కోసం ఆ ద్రవ్యాన్ని స్వామివారికి తులాభార రూపంలో సమర్పించుకొని వాళ్ళ తాలూకా కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు అనమాట. కాబట్టి ఇది భక్తుల వారికి కొంగు కొంగు బంగారంగా అలరారుతున్నటువంటి దివ్యమైన క్షేత్రమే ఈ రత్నాలయ క్షేత్రం. మీ అందరూ కూడా వచ్చి తరించండి, దర్శించండి. జై శ్రీమన్నారాయణ.